గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం శుక్రగ్రహం మాత్రమే అష్టమంలో యోగిస్తోందండి. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక విషయాలు సానుకూలంగా ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ధర్మబద్ధంగా ఒత్తిడి లేకుండా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మేలు పొందవచ్చు. ఏకాగ్రతతో పనిచేయండి. సకాలంలో పనులు పూర్తి చేయాలి. గ్రహదోషం అధికంగా ఉన్న వేళ ఒత్తిడికి గురి కాకుండా బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. నేనేమీ చేయలేను, నాకింతే, నా వల్ల కావట్లేదు అనే నిరుత్సాహ భావానికి గురి కావద్దు. ఒంటరిగా ఆలోచించవద్దు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. ప్రతి అంశాన్ని ఓర్పుతో స్వీకరించాలి. దేనిని వ్యతిరేకించరాదు. అలాగే సరే, తప్పకుండా అనే మాటల్ని ఉపయోగించడం ద్వారా అనర్థాలు తొలగిపోతాయి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సౌమ్యంగా సంభాషించాలి. కావాలని ఇబ్బంది కలిగించే వారు ఉంటారు. వీలైనంత వరకు మౌనంగా శాంతంగా ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా ఉత్తమం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాలను దర్శిస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం కొద్దిగా మీకు నచ్చిన గ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.